సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిని వ్యతిరేకిస్తూ నవంబర్ 1వ తేదీ నాడు హైదరాబాద్లో జరగబోయే దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన విజయవంతం చేయాలని కోరుతూ మల్కాజ్గిరి నియోజకవర్గం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై దాడి జరిగినప్పుడు సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా ఎందుకు తీసుకోలేదని, పోలీసులు ఎందుకు సుమోటో కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు దాడి చేసిన వ్యక్తిపై చేయాలని ఎందుకు డిమాండ్ చేయడం లేదని, ఇలాంటి రాజకీయానికి
దాడులకు పాల్పడితే చట్టాలు వాళ్ళకు వర్తించవా? ఈ అధర్మ దాడికి పరిష్కారం లేదా? ఈ అధర్మ దాడికి ఇది దళితుడైనా గవాయి గారి మీద దాడి అని కాకుండా ఇది రాజ్యాంగం మీద దాడి అని చెప్పి రాజకీయ పార్టీలు మాట్లాడినాయి కదా, మేధావర్గం మాట్లాడింది కదా. ఈ దేశంలో సిజేఐ గారి మీద దాడి జరిగిన తర్వాత ఖండించని నాయకుడు, నాయకురాలు ఇది రాజ్యాంగం మీద దాడి, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి, దీన్ని ఉపేక్షించద్దని చెప్పి ఒకవైపు రాజకీయ నాయకులు మాట్లాడారు. ఇది రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పి మేధావులందరూ తమ అభిప్రాయం చెప్పి సుప్రీంకోర్టు ఎందుకు నమోదు చేయాలి? ఎందుకు నమోదు చేయాలి? దాడికి పాల్పడ్డ వ్యక్తి దాడి చేస్తాను అంటుండు. ఈ రోజు వరకు కూడా అది పెడుతున్నాడు. దాడి చేసిన వ్యక్తి పట్ల వెంటనే సుమోటో కేసు నమోదు చేసి చర్యలు చేపడతారు. మీరు సుమోటో కేసు నమోదు చేయలేదు, మీరు సుమోటో కేసు నమోదు చేయలేదు, నేను మళ్ళీ దాడి చేస్తామని ఆయన మాట్లాడుతున్నాడు. రాజ్యాంగం నిన్నగాక మొన్న వారం రోజుల క్రితము, నిన్నగాక మొన్న వారం రోజుల క్రితము దాడి జరిగిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఖండించినాయి. దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పి మాట్లాడిన రాజకీయ పక్షాలు, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు, ఇది కుల వ్యవస్థతో జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు, మరి అంత దాడికి పాల్పడ్డ ఆ వ్యక్తి పట్ల చట్టపరమైన చర్యలు ఉండాలి, కేసు నమోదు చేయాలని చెప్పి ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు మాట్లాడతలేవు?
దీన్ని బట్టి ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్లకు, చట్టాలకు విలువనిచ్చే వాళ్లకు మధ్యలో, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్లకు, చట్టాలను లెక్క చేయని వాళ్ళకి మధ్యలో ఒక సంగ్రామం జరుగుతుంది. ఆ సంగ్రామమే మొదటి రూపంగా రేపు నవంబర్ 1 తారీఖు నాడు హైదరాబాద్లో మా ఆత్మగౌరవ ప్రదర్శన చేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ దేశంలో ప్రతి దళితుడు తమ ఆత్మగౌరవంతో జీవించే స్థాయికి తీసుకెళ్లడానికి, వివక్షకు అంటరానితనానికి గురవుతున్న దళిత వర్గాలకు ఒక చైతన్యం నింపడానికి, చట్టాలను ధిక్కరించే వాళ్ళను, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళను చట్టాల పరిధిలో శిక్షలు పడేంత వరకు, ఎవరైతే రాజ్యాంగాన్ని ధిక్కరిస్తామంటుండ్రో, ఎవరైతే చట్టాలను లెక్క చేయమంటుండ్రో వాళ్ళను రాజ్యాంగ చట్ట పరిధిలో వాళ్ళకు శిక్షలేసేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం. అందులో భాగమే నవంబర్ 1వ తారీఖు నాడు దేశం ఇటు చూసే విధంగానే, ప్రపంచం ఇటు చూసే విధంగానే, ఈ దేశంలో దళిత వర్గాలు ఎక్కడున్నా, ఈ దేశంలో ప్రపంచంలో దళిత వర్గాలు ఎక్కడ జీవిస్తున్నా వాళ్ళు ఆవేదనతో ఉన్నారు. ఇప్పుడు చీఫ్ జస్టిస్ దళితుడి మీద దాడి జరిగితేనే చట్టాలు పనిచేస్తలేవు, ఇక మా సామాన్య దళిత పరిస్థితులు ఏంది అని చెప్పి ప్రపంచంలో ఎక్కడున్నా, ఈ దేశంలో ఢిల్లీ నగరంలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, మారుమూల గ్రామంలో ఉన్నా దళితులు ఆందోళనకు గురవుతుండ్రు. ఇప్పుడు సీజే మీద దాడి చేస్తేనే చట్టాలు వర్తించలేదు కదా, భవిష్యత్ రోజుల్లో రేపు మా మీద దాడులు చేసినా, మమ్మల్ని ఏదన్నా చేసినా ఈ చట్టాలు వర్తించవు కదా అని చెప్పి ఆందోళనతో ఉన్నారు. ఆందోళనతో ఉన్న వాళ్ళందరినీ కూడగట్టడం కోసం, ఆందోళన గురవుతున్న దళిత వర్గాలను ఒక ఆత్మస్థైర్యం నింపడం కోసం, ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళకే చోటు ఉంటుంది, చట్టాలను గౌరవించే వాళ్ళకే చోటు ఉంటుంది, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళకు చోటు ఉండదని చెప్పడం కోసం ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని చేస్తున్నాం. మీ అన్నగా చెప్తున్నాం, నిన్నగాక మొన్న మహారాష్ట్ర ప్రభుత్వం ముందు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారి ముందు ఒక ప్రముఖ మావోయిస్టు లొంగిపోయారు.